మీ ఇంటెనక మా ఇంటెనక ఏమేమి పాదులు పెడదామక్క ఓ రస గుమ్మడి. మీ ఇంటెనక మా ఇంటెనక గుమ్మడి పాదులు పెడదామక్క ఓ రస గుమ్మడి. గుమ్మడి పువ్వులకు వచ్చిన వారికి బాణాలేద్దామక్క ఓ రస గుమ్మడి.
ఏమిటి
కాలు గోరితో కంటి రెప్పతో ఇంటి మూలతో వీపున బాణాలేద్దామక్క ఓ రస గుమ్మడి.
ఇసున కర్రతో
మీ ఇంటెనక మా ఇంటెనక పాదులు పెడదామక్క ఓ రస గుమ్మడి.
ఏమేం
మీ ఇంటెనక మా ఇంటెనక ద్రాక్ష పాదులు పెడదామక్క ఓ రస గుమ్మడి.
ద్రాక్ష పువ్వులకు వచ్చిన వారికి ఏమిటి బాణాలేద్దామక్క ఓ రస గుమ్మడి.
కాలు
కాలు గోరుతో కంటి రెప్పతో ఇసిన కర్రతో ఇంటి మూలతో వీపుల బాణాలేద్దామక్క ఓ రస గుమ్మడి.
మీ ఇంటెనక మా ఇంటెనక ఏమేమి పాదులు పెడదామక్క ఓ రస గుమ్మడి. మీ ఇంటెనక మా ఇంటెనక
గోరంట పాదులు పెడదామక్క
ఓ రస గుమ్మడి. గోరంట పూలకు వచ్చిన ఏమి బాణాలేద్దామక్క రస గుమ్మడి.
వారికి
కాలిగోరితో కంటి రెప్పతో విష్ణుకర్రతో ఇంటి మూలతో వీపున బాణాలేద్దామక్క ఓ రస గుమ్మడి. వెంకటేశుని గుడి కాడ లింక పుట్టింది, అన్నయ్య నీ తోడ చెల్లె పుట్టింది. చెల్లెకు కావాలి పదివేల చార, చార పెట్టిన చీర ఎంత బాగుంది. అంచున అయోధ్య రాముడున్నాడు, కొంగున గోపాల కృష్ణుడున్నాడు. ఆ కొంగున గోపాల కృష్ణుడున్నాడు. ఆ కడప ఈ కడప ముత్యాల కడప, ముత్యాల కడప మీద వజ్రాల ముగ్గు, వజ్రాల మిగ్గి ముగ్గు మీద పట్ట మంచంబు, పట్ట మంచం మీద యమదూది పరుపు, యమదూది పరుపు మీద శివుడు కూర్చుండే, ఎవరు కూర్చుండే. ఈ కడప ముత్యాల కడప, ముత్యాల కడప మీద వజ్రాల ముగ్గు, వజ్రాల మీద పట్ట మంచంబు, పట్ట మంచం మీద యమదూది పరుపు, యమదూది పరుపు మీద ఎవరు కూర్చుండి, ఎవరు యమదూది పరుపు మీద శివుడు కూర్చుండే. శివుని కాళ్ళ కాడ గౌరి కూర్చుండే. గౌరమ్మ గౌరమ్మ ఏమేమి నోమే, పప్పులు బెల్లాలు అతి కూరలు.
boddemma boddemma కోలు బిడ్డలెందరే కోలు, నీ బిడ్డ నిలగౌరు కోలు, నిచ్చమల్లె సెట్టేసి కోలు, నిచ్చమల్లె చెట్టుకు కోలు, నిచ్చ నీళ్ళు పోసి కోలు, దానాకు పచ్చాన కోలు, దన్నీడ తెల్లాన కోలు, పూత పూసింది కోలు, బుక్క వాసనలు కోలు, కాతగాసింది కోలు, ఘనమైన కాత కోలు.
బొడ్డమ్మ బొడ్డమ్మ కోలు బిడ్డలెందరే కోలు. బొడ్డమ్మ బొడ్డమ్మ కోలు బిడ్డలెందరే కోలు. నీ బిడ్డ నిలగౌరు కోలు నిచ్చమల్లె సెట్టేసి కోలు. నిచ్చమల్లె చెట్టుకు కోలు నిచ్చ నీళ్ళు పోసి కోలు. దానాకు పచ్చాన కోలు దన్నీడ తెల్లాన కోలు. పూత పూసింది కోలు బుక్క వాసనలు కోలు. కాతగాసింది కోలు ఘనమైన కాత కోలు. బొడ్డమ్మ బొడ్డమ్మ కోలు బిడ్డలెందరే కోలు. బొడ్డమ్మ బొడ్డమ్మ కోలు బిడ్డలెందరే కోలు. నీ బిడ్డ నిలగౌరు కోలు నిచ్చమల్లె సెట్టేసి కోలు. నిచ్చమల్లె చెట్టుకు కోలు నిచ్చ నీళ్ళు పోసి కోలు. దానాకు పచ్చాన కోలు దన్నీడ తెల్లాన కోలు. పూత పూసింది కోలు బుక్క వాసనలు కోలు. కాతగాసింది కోలు ఘనమైన కాత కోలు. బొడ్డమ్మ బొడ్డమ్మ కోలు బిడ్డలెందరే కోలు. బొడ్డమ్మ బొడ్డమ్మ కోలు బిడ్డలెందరే కోలు. నీ బిడ్డ నిలగౌరు కోలు నిచ్చమల్లె సెట్టేసి కోలు. నిచ్చమల్లె చెట్టుకు కోలు నిచ్చ నీళ్ళు పోసి కోలు. దానాకు పచ్చాన కోలు దన్నీడ తెల్లాన కోలు. పూత పూసింది కోలు బుక్క వాసనలు కోలు. కాతగాసింది కోలు ఘనమైన కాత కోలు. బొడ్డమ్మ బొడ్డమ్మ కోలు బిడ్డలెందరే కోలు.